అందరికీ welcome to my channel సిడ్నీలో sowji. ఇవాళ నల్లి బొక్కల కూర చేశాను. ఎలా చేశానో వీడియోలో చూద్దాం. పేస్ట్ కోసం ఇక్కడ నేను అల్లం, వెల్లుల్లిపాయ, గసగసాలు, బాదం, జీడిపప్పు, చెక్క, లవంగం, మిరియాలు, స్టార్ ఫ్లవర్, కొంచెం ఉల్లిపాయ తీసుకున్నాను. అలాగే ఇలాచీ ఆల్సో. ఇవన్నీ ఇప్పుడు పేస్ట్ చేసేసుకుందాం. మటన్ని ఇలాగా వాటర్లో కొంచెం సాల్ట్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకుంటాను. ఎందుకంటే ఇక్కడ ఫ్రోజన్ మీట్ కదా, సో మెయిన్గా నేను నా అది ఎలా ఉన్నా సరే నా అనుమానం దాన్ని నీట్గా క్లీన్ చేయాలి అనేసి. సో నేను అలా సోక్ చేసేసుకుంటాను ఒక హాఫ్ అన్ అవర్, తర్వాత వాష్ చేసి కర్రీలో ఉపయోగించుకుంటాను. ఇప్పుడు ఇక్కడ నేను కర్రీ కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటూ ఉన్నాను. ఇది ఆనియన్. ఆనియన్ని కట్ చేసి స్మాల్ స్మాల్ పీసెస్గా యూజ్ చేస్తాను అనమాట. అంటే నేను చాపర్లో వేసి చాప్ చేస్తాను. జస్ట్ ఫోర్ ఫైవ్ పీసెస్గా మాత్రమే ఇలా కట్ చేసుకుంటాను అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత చాపర్లో వేసి సన్నగా చాప్ చేస్తాను. దానివల్ల కూర గుజ్జు గుజ్జుగా అంటే థిక్గా వస్తుంది. ఆ తర్వాత పిల్లలు ఉల్లిపాయల్ని ఎనిమీగా భావిస్తారు మా ఇంట్లో. అందుకోసం నేనైతే ఇలా చేస్తాను. చాపర్లో వేసి సన్నగా చాప్ చేసుకుంటాను. వాళ్ళు తీసే ఛాన్స్ ఉండదు కదా, అందుకోసం. ఇక్కడ నేను ఉల్లిపాయలతో పాటు రెండు పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. అన్నీ మొత్తం ఇప్పుడు చాప్ చేసేసుకుంటాను చాపర్లో. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా చాప్ చేసుకుంటాను అనమాట ఇలాగా. ఎందుకంటే పొర్రపాటున పంటి కింద వచ్చినా కూడా మా పిల్లలు తీసేసి ఊసేస్తారు బయటికి, గలీజ్ గలీజ్ చేసేస్తారు. అందుకోసం నా తిప్పలు. అండ్ అలాగే ఇక్కడ ఒక్క టమోటో తీసుకొని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసి పక్కన ఉంచుకుంటాను. టమోటాని ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటూ ఉన్నాను. అయిపోయింది. కర్రీ స్టార్ట్ చేసే ముందు కర్రీ కావాల్సినవన్నీ రెడీగా పెట్టుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. దట్టు ఈరోజు మా పిల్లోళ్ళు ఇంట్లో లేరు, అందుకనే లైవ్ వాయిస్ ఇస్తున్నాను. కొంచెం అటు ఇటు అయితే దయచేసి క్షమించండి. అండ్ ఇక్కడ కర్రీని స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్గా అయితే కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్గా జీలకర్ర వేసుకుంటున్నాను. అది కొంచెం చిటపటలాడంగానే చాప్ చేసుకున్న ఉల్లిపాయ కూడా వేసేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇది మా చెట్టు కరివేపాకే. ఉల్లిపాయ ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు టమాటోస్ యాడ్ చేస్తున్నాను.
టమాటోస్ మెత్తగా స్మాష్ అయిపోయేలాగా దీన్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా ఇందులో వేసేసుకుందాం. ఈ పేస్ట్ ఏదైతే వేసానో అందులో నుంచి కూడా ఆయిల్ పైకి తేలే వరకు ఈ పేస్ట్ని మనం ఇలా మగ్గించుకోవాలి ఆయిల్లో. వన్స్ ఆయిల్లో ఇవంతా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలుతూ ఉన్నప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే మగ్గించుకుందాం దీన్ని. గ్రేవీలో నుంచి ఆయిల్ పైకి తేలుతూ ఉంది కదా, ఇప్పుడు స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాం. ఏది మర్చిపోతానో అని స్పైసెస్ అన్నీ ఇలా బౌల్లో వేసి పెట్టుకుంటాను ఎవ్రీ టైం. ఇందులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, మీట్ పౌడర్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ ఇప్పుడు ఇందులోకి వేసేసుకుంటూ ఉన్నాను. స్పైసెస్ అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. mutton అంటేనే బేసిక్గా కొంచెం స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ని కిల్ చేయడానికి ఇక్కడ నేను కర్డ్ యూజ్ చేస్తాను. అంతా మిక్స్ చేసిన తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు mutton యాడ్ చేసుకుందాము. mutton అయితే ఇలా మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇది గోటు లెగ్స్ అనుకుంటాను. మా ఇక్కడ ఏ ఏ పార్ట్స్ కావాలంటే అలా స్పెసిఫిక్గా మనం మెన్షన్ చేసామంటే ఇచ్చేస్తారు. ఇవి లెగ్స్ అండ్ థై పార్ట్స్, గోటువి, షీప్ కాదు అంటే మేకవి, పొట్టేలు కాదు. మేము చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడైనా పండగలకి పబ్బాలకి మా నాన్న కుప్పలేసేవాళ్ళు. అంటే అన్నీ ఉండేటి, పొట్ట, పేగులు, కొవ్వుతో సహా అన్నీ అందులో ఇంక్లూడ్ అయి ఉండేటన్నమాట. ఇలా మనకి ఏ పార్ట్ కావాలంటే ఆ పార్ట్ ఇస్తారని నాకు తెలీదు. బేసిక్గా నేను వెజిటేరియను, ఇవన్నీ కుక్ చేయడం కాదు కదా, అట్లీస్ట్ టచ్ చేసేదాన్ని కూడా కాదు. పెళ్ళి అయ్యే వరకు తిన్న ప్లేట్స్ కూడా వాళ్ళ వాళ్ళే తోమేసుకునే వాళ్ళు మా ఇంట్లో, మా మమ్మీ వాళ్ళు, మా డాడీ వాళ్ళు, మా నాన్న, అమ్మ. కానీ వన్స్ నాకు పెళ్ళయ్యాక కొంచెంగా అలవాటు చేసుకున్నాను, ఎక్కువ చేసుకోలేదు. పాపం ఇన్ కేస్ నేను చేయలేను, నా వల్ల కాదు, నాకు వామిటింగ్స్ అవుతున్నాయి అంటే మా హస్బెండ్ నన్ను అంత ప్రోద్బలం చేసేవాడు కాదు. ఓకేలే అనేసి కామ్గా ఉండిపోయేవాడు. బట్ ఎప్పుడైతే మా పిల్లలు పెద్దగా అయిపోయి వాళ్ళ టేస్ట్ బడ్స్ చేంజ్ అయిపోయి వాళ్ళ రుచులన్నీ టేస్ట్ చేసే వాళ్ళు అయిపోయినారో అప్పుడు నాకు ఇవన్నీ తప్పలేదు. వన్స్ నేను సిడ్నీకి వచ్చే ముందు వరకు కూడా అంత పెద్దగా ఇలా మీట్స్ అంతే కుక్ చేసింది లేదు. ఫిష్ అయితే తగలని కూడా తగిలి ఎరుగను. బట్ ఇక్కడికి వచ్చాక మొత్తం టర్న్ అయిపోయింది. తప్పదు, పిల్లలు మన లైఫ్లోకి వచ్చాక చాలా చేంజ్ అయిపోతాం కదా. ఇది కూడా అలాంటిదే, ఏమీ చేయలేము. పేరెంట్ అనేది ఒక మహా యజ్ఞం లాంటిది, అన్నీ నేర్చుకుంటూ ఉండాలి. ఎవ్రీ డే లెర్నింగ్ అనే చెప్పచ్చు.
ఇది ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇందులో నుంచి వాటర్ పైకి వచ్చే వరకు కొంచెం మగ్గించుకుందాము. సో ఇలాగ ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గి ఇందులో నుంచి వాటర్ ఊరుతూ ఉంది చూసారా. ఇప్పుడు నేను నాకు ఎంత గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలో దానికి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా మిక్సీకి పట్టుకున్నాను కదా, అందులోని పేస్ట్ వేస్ట్ కాకుండా ఇలా వాటర్ అయితే పోసి పెట్టుకున్నాను, అవే ఇందులోకి వేస్తున్నా. ఇప్పుడు వాటర్ యాడ్ చేసిన తర్వాత లిడ్ పెట్టే ముందు కొంచెం నిమ్మకాయ వేసుకుంటున్నాను. మాకిక్కడ సమ్మర్ కదా, నిమ్మకాయలేమో ఆరిపోయినాయి. ఎంత స్క్వీజ్ చేస్తున్నా కూడా నిమ్మరసం రమ్మన్నా రావట్లేదు. అండ్ పైనుంచి కొంచెం పుదీనా వేసేసి మూత అయితే పెట్టేసుకుందాం. లిడ్ పెట్టేసిన తర్వాత నేను విజిల్స్తో అయితే అస్సలు క్యాల్కులేట్ చేయను. మీడియం ఫ్లేమ్లో ఫార్టీ మినిట్స్ కంపల్సరీగా కుక్ చేసుకుంటాను. అప్పుడే నాకు మంచిగా కుక్ అవుతుంది అనే ఫీలింగ్ అనమాట. నేను ఇలాంటి చిన్న చిన్నవి ఫాలో అయిపోతూ ఉంటాను. బేసిక్గా స్టార్టింగ్ నుంచి చేయలేదు కాబట్టి. సో ఇది అంతా మా అక్క చెప్పింది నాకు, తన తన మాటలు విని ఇలా ట్రై చేస్తాను అనమాట. బాగా వర్క్ అవుతుంది, నాకు అదే అనిపిస్తుంది. కుక్ అయిందా లేదా అనే ఒక ఇది ఉండదు, ఎందుకంటే నేను టేస్ట్ చేయను కాబట్టి మంచిగా కుక్ అయిపోతుంది ఆ టైం ఫాలో అవుతాయి. mutton అయ్యే లోపు ఇక్కడ నేను బగారా రైస్ చేసేస్తూ ఉన్నాను. సైమల్టేనియస్గా రెండు పనులు అయిపోతాయి, నాకు తలనొప్పి ఉండదు, టైం సేవ్ అవుతుంది అనేసి. వన్స్ రైస్ మొత్తం ఫ్రై అయిన తర్వాత వన్ is to two రేషియోలో వాటర్ యాడ్ చేసుకుంటాను. బేస్డ్ ఆన్ రైస్, ఒక్కొక్క రైస్ ఏమో నాకు వన్ is to two పడుతుంది, ఒక్కొక్క రైస్ ఏమో one is to one point five పడుతుంది. మరి తెలీదు పర్టికులర్గా మనము ఈ రైస్ ఒక్కసారి వాడినదే ఇంకొకసారి వాడడానికి ఉండదు. ఇక్కడ ఇండియన్ మార్కెట్స్లో, సూపర్ మార్కెట్స్లో దొరికినదే ఈ సెకండ్ టైం కూడా దొరుకుతుంది అనేది అస్సలకి ఉండదు, నమ్మకమే ఉండదు అనమాట. ఉన్న వాటితో సాటిస్ఫై అవ్వాలి, తప్పదు. ఇంకా కెటిల్లో కాచుకున్న హాట్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను ఇక్కడ. నా రుచికి తగ్ రుచికి తగినట్టు సాల్ట్, అలాగే పుదీనా. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఓపెన్ చేసి చూద్దాము.
వావ్, కలర్ఫుల్గా వచ్చింది కదా. దీనిపైన ఇప్పుడు పుదీనా చల్లేసుకుంటూ ఉన్నాను. నేను ఇవన్నీ అయిపోయేలోగే మా పిల్ల రాక్షసులు అయితే వచ్చేసారు. ఇప్పుడు బగారన్నం చూపిస్తాను చూడండి.
It's just that we went to a new, very new park.
ఇక్కడ బగారన్నం కూడా రెడీ అయిపోయింది.
Is it ready to eat?
And నా కోసం అయితే పొటాటో కర్రీ చేసుకున్నాను. That's about today's video. Video నచ్చితే please do like, share, subscribe, comment on below.